రోజు వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నాయకులు ఆ పార్టీకి చెందిన అభ్యర్థులు నాలుగు శాతం రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు నాలుగు శాతం రిజర్వేషన్ గురించి మాట్లాడడానికి మీకు ఉండాలి అంటే బుద్ధన్నా ఉండాలి ఏం సంబంధమయ్యా మీకు నాలుగు శాతం రిజర్వేషన్ మాట్లాడు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చింది మూమాడికి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో అప్పటి ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క నేతృత్వంలో గులాం నబీ ఆజాద్ గారు షబ్బీర్ అలీ గారు సోనియా గాంధీ గారు అహ్మద్ పటేల్ గారు వీరి అందరి యొక్క చొరవతో రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్ ముస్లిం మైనార్టీలకు ఇవ్వడం జరిగింది మా పార్టీ ముస్లింలకు మేలు చేసే పార్టీ మేలు చేసే పార్టీ ఏం మేలు చేసిందా మీ పార్టీ తెలియదా మీకు ఎట్లా మాట్లాడుతున్నా మీరు మీడియాలో చూసేవాళ్ళన్నా మొగం మీద చెప్పలేను నేను తుప్పుక్కమని ఉంచుతాన బుద్ధి లేదా మీకు ఏం చెప్పాడు మీ ముఖ్యమంత్రి అధికారంలోకి రాకముందు నన్ను గెలిపిస్తే ఇస్లామిక్ బ్యాంకు తీసుకొస్తా అని చెప్పాడు ఇమాంలకు మౌజన్లకు కనీసం మినిమం వేతనం ఇస్తామని చెప్పాడు ఈద్గా యొక్క అభివృద్ధి చేస్తానన్నాడు మసీదుల అభివృద్ధి చేస్తానన్నాడు మైనార్టీలకు ఉద్యోగాలు కల్పిస్తా అన్నాడు ఒక్కటైనా చేశాడా ఎవడో దమ్ముని ఎవరు చెప్పండి రండి బహిరంగ రండి జిమ్మా సెంటర్లో కూర్చుందామా మారుతి సరుకు కూర్చుందామా నిజాం కాలనీలో కూర్చుందామా ఎక్కడ కూర్చుందామా చెప్పండి ఏం అభివృద్ధి చేశాడు మీకు విలువ ఉందా మీ పార్టీలో విలువ ఉందేమా మీకు ఆరున్నర గంటలకు ఇఫ్తిహార్ ఏర్పాటు చేస్తా రంజాన్ మాసంలో పద్నాలుగున్నర గంటల సేపు ఉపవాసం ఉండేటువంటి పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ఆ ఫంక్షన్ తీసుకుపోయి జనాలందరినీ కూర్చోబెట్టే సెన్స్ లేదా మీ ముఖ్యమంత్రికి ఎనిమిది నరకు వస్తాడా అదే మీకుండే విలువ ఆ పార్టీలో ముస్లింల గురించి ముస్లింల అభివృద్ధి గురించి మాట్లాడే నైతిక హక్కు మీరు కోల్పోయినారు చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుండే రకం మీరందరూ కూడా ముస్లింలకు అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మైనార్టీల అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ మీరు మైనార్టీలకు వచ్చేటువంటి దుల్హన్ పథకం కావచ్చు మైనార్టీ లోన్లు కావచ్చు ఇమామ్లకు మోజన్లకు వచ్చే జీతాలు కావచ్చు ఈద్గాలకు మసీదులకు డెవలప్మెంట్ కోసం వచ్చే ఫండ్స్ కావచ్చు అన్ని రానివ్వకుండా హరించి వేసిన వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి మీ పార్టీలో నలుగురు ఎమ్మెల్యేలు అయితే దానిలో ఒక మంత్రి అయితే ఆ నలుగురు దద్దమ్మలు జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగే దద్దమ్మలయ్యా మీ పార్టీలో ఉండే ముస్లిం ఎమ్మెల్యేలు సిఏఎన్ఆర్సడు ఒక బాధ్యత గలటువంటి వ్యక్తిగా లౌకిక వాతిగా కడుపు మండి ప్రజలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి కదిరిలో ముస్లిం సోదరులు అందరితో కలిసి నేను కూడా ఒక వ్యక్తిగా ఒక నాయకునిగా కాదు ఒక వ్యక్తిగా ఒక పౌరుడిగా నేను ర్యాలీలో పాల్గొని ఆర్డియో గారి ఆ రోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది సిఏఎన్ఆర్సిని ఈ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పమని చెప్పి నూట డెబ్బై ఐదు మంది అసెంబ్లీలో ఉండేటువంటి ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడలేదు ముస్లింల ఓట్లతో గెలిచినటువంటి నలుగురు దత్తమ్మ ముస్లిం ఎమ్మెల్యే కూడా మాట్లాడలేదు మళ్ళీ మీకు సిగ్గు లేకుండా ముస్లింలకు అభివృద్ధి చెందిన పార్టీ మా వైఎస్ఆర్ పార్టీ అని చెప్తారా మాట్లాడద్దండి అట్లా మాటలు మాట్లాడితే నవ్వుకుంటారు తిట్టుకుంటారు మిమ్మల్ని ఏ విధంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింలను క్రిస్టియన్లను దళితులను గిరిజులను వాడుకోవడమే తప్ప వాళ్ళ అభివృద్ధి చేసేది ఏమీ లేదు కదిరిలో నిశ్శబ్దమైన విప్లవం రాబోతోంది మీరిచ్చే వెయ్యి రెండు వేల రూపాయలకు ఓట్లు అమ్ముడుపోయే పరిస్థితి లేదు మీరు డబ్బులు ఇచ్చినా తీసుకొని ప్రజలు మీతో విసిగిపోయి కాంగ్రెస్ పార్టీకి సైలెంట్గా ఓటు వేసేది ఇది పక్క కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ దేశానికి రాష్ట్రానికి నియోజకవర్గానికి శ్రీరామ రక్ష అని చెప్పి ప్రజలే చెప్తూ ఉన్నారు ఈ రెండు పార్టీలతో విసిగిపోయినారు ఇంకొకసారి నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చింది వైఎస్ఆర్ పార్టీ అని చెప్పినారంటే మర్యాద ఉండదని చెప్తున్నా వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక గారు ఒక లౌకిక వాది ఆయన తుది శ్వాస వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీ యొక్క భావజాలం కోసం పనిచేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి నా విగ్రహాలకు నా తలపాక కాంగ్రెస్ పార్టీకి ఉంది అది తీసేసి వైసీపీది చుట్టమని చెప్పినాడా బుద్ధింది ఏముంది మీకు రాజశేఖర రెడ్డి గారి యొక్క తలపాక కూడా మీరు మార్చినారంటే మీరు మనుషులా మిమ్మల్ని ఏమనిపించి చెప్పాలి మీరు సొంత చల్లెలికి మోసం చేసిన వ్యక్తి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చేస్తాడా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ జగన్మోహన్ రెడ్డితో మైనారిటీలకు వెండిపోటు పరిసినటువంటి జగన్మోహన్ రెడ్డితో క్షమాపణ చెప్పించగలరా ముస్లింలకు వ్యతిరేకంగా అమలు అయినటువంటి నల్ల చట్టాలకు మద్దతు ఇచ్చిన నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇరవై మూడు మంది ఎంపీలతో క్షమాపణ చెప్పించగలరా ఈ రాష్ట్రంలో నల్ల చట్టాల అమలు కానివ్వమని చెప్పి చెప్పించగలరా చెప్పించిన తర్వాత ఓట్లు అడగండి మీరు మీరు ఓడిపోయేది పక్క రాసుకోండి రిజల్ట్ వచ్చిన తర్వాత మీ పార్టీ ఎక్కడికి పోతుందో ఒకసారి చూసుకోండి వరకు ప్రజలరా దయచేసి ఈ వైఎస్ఆర్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఇవి పార్టీలు కాదు ఇవి కార్పొరేట్ సంస్థలు వ్యాపారం చేసుకోవడానికి వచ్చినటువంటి సంస్థలు ఈ నూట డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఆయా ఆయా నియోజకవర్గాలకు మేనేజర్లు ఇక్కడ లూటీ చేసి కార్పొరేట్ సంస్థకు పెద్ద అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి డబ్బులు పంపించేటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా అని చెప్పి తెలియస్తున్నా కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ యొక్క మతత్వ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీకి ఎదుర్కొనే పార్టీ ఎదుర్కొనే సత్తా ఎదుర్కొనే ధైర్యం ఉన్న ఏకైక పార్టీ ఈ దేశంలో ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీని అని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా ఒక లౌకికవాదిగా కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఓటు అడిగేటువంటి నైతిక హక్కు ఉంది కాబట్టి నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను దయచేసి కాంగ్రెస్ పార్టీకి యొక్క హస్తం గుర్తుకు ఓటు వేసి వేయించి నన్ను అఖండమైనటువంటి మెజార్టీతో అసెంబ్లీకి పంపించాలని చెప్పి సవ్యంగా అందరినీ అభ్యర్థిస్తున్నా నమస్తే